ఓం సాయి నమో నమో.
డబ్బు దీనిలో వెయ్యి.
ఓం సాయి నమో నమో.
శ్రీ సాయి. డబ్బు దానిలోకి. వాడు ఎట్లు షౌకారు వాడు.
సాయి నమో నమో.
ఇది 10వ తేదీ అందరూ రావాలా మీరు, సరేనా? దేవుడు మంచి తల్లి. సాయిరామ్, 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 మంచిది.
ఓం సాయి నమో నమః. షిరిడి సాయి నమో నమః. ఓం సాయి నమో నమః.
దేవుడు మంచి చేయనమ్మా. సాయిరామ్.
ఓం సాయి నమో నమః. షిరిడి సాయి నమో నమః. ఓం సాయి.
దేవుడు మంచి చేయనమ్మా. 10వ తేదీ అందరూ రావాలా, సరేనా? దేవుడు మంచి.
గా మనవి. ఇట్లు నీలకంఠాపురం దేవస్థానములు.
సాయి శరణం బాబా శరణం శరణం. సాయి శరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన.
భగవద్భక్తులందరూ పాల్గొని సాయి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. ఇట్లు.
రావాలి తల్లి, సరేనా? దేవుడు మంచి చేయనమ్మా.
ఓం సాయిరామ్. ఈ నెల 10వ తారీఖు గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు నీలకంఠాపురం దేవాలయాల చైర్మన్ రఘువీరారెడ్డి గారు మరియు గ్రామస్తులు, గోవిందాపురం పంచాయతీలో ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కలిసి గుద్దులపల్లి, సంకపాలెం రెండు గ్రామాల్లో మేము భిక్షాటన చేయటం జరిగింది. ఆ వచ్చినటువంటి బియ్యము, కందిపప్పు, ఆ బెల్లము, తక్కినటువంటి డబ్బు అంతా కూడా ఆ రోజు అన్నప్రసాదానికి మేము వినియోగిస్తాం. కాబట్టి అందరూ కూడా అక్కడికి వచ్చి అన్నప్రసాదాలని తీసుకొని ఆ సాయిబాబా యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.